ఒక చిన్న వీడియో తీయాలనుకుంటున్నాను. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నువ్వు ఎలా పెరిగినావు, నీ వాతావరణం, మీ మమ్మీ అంటే మీ నాన్న, మీ అమ్మ నిన్ను ఎలా ఆ, సాదిర్రు, మీరు కష్టపడ్డారా, మీ డాడీ మీ మమ్మీ మిమ్మల్ని మంచిగా చూసుకున్నారా, మీ తమ్ముళ్ళ గురించి, మీ అక్కల గురించి నీకు తెలిసిన కొన్ని ముచ్చట్లు, ఆది ఆ రోజులలో మిమ్మల్ని మీ నాన్న మీ అమ్మ ఎట్లా సాదిర్రు, ఆ కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను, కొంచెం చెప్తావా?
ఫస్ట్ మా పెద్దక్క.
ఆ, అంటే మీరు ఎంత మంది?
మేము ఆరుగురం.
ఆరుగురా? ఉమ్, ఆ.
ఫస్ట్ మా పెద్దక్క, మా పెద్దక్క వెనుక
సారీ, ఆరుగురు అంటున్నాను, నాకు తెలుసు ఆరుగురని, ఏమనుకోవద్దు, మళ్ళీ కామెంట్ పెట్టకండి ఆరుగురు అన్నారని.
మా
ఆ, చెప్పమ్మా.
ఫస్ట్ మా పెద్దక్క, మా పెద్దక్క తర్వాత మా నడిపక్క, మా నడిపక్క తర్వాత నేను, నా తర్వాత మా పెద్ద తమ్ముడు, మా పెద్ద తమ్ముని తర్వాత మా నడిపి తమ్ముడు, మా నడిపి తమ్ముని తర్వాత మా చిన్న తమ్ముడు.
ఆ, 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 ఆ. నీ వెనకనే ముగ్గురు తమ్ముళ్ళు కదా.
ముగ్గురు తమ్ముళ్ళు.
ఆ,
ఎవరైనా కానీ వెంకటిది చిన్న బిడ్డ మంచిదిరా, ముగ్గురు తమ్ముళ్ళని తీసుకొచ్చింది సిల్కరా అని అందరు.
ఆ, ఉమ్. వెంకటి అంటే తెలియదు కదా మన సబ్స్క్రైబర్లకు.
మా నాయన మా నాయన మా నాయన మా నాయన మా నాయన పేరు మా నాయన పేరు వెంకటి, మా అవ్వ పేరు లచ్చమ్మ
నాయన అంటే డాడీ అన్నట్టు. ఆ, మీ అమ్మ అమ్మమ్మ పేరు చెప్పు. లచ్చవ్వ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ పేరు. అప్పుడైతే అమ్మను అవ్వ అనేటోళ్ళు, డాడీని నాయన అనేటోళ్ళు.
అన్నట్టు.
ఉమ్, మీ నాయన మీ అవ్వ మీ ఆరుగురిని ఎలా సాదిర్రు, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, నీకు కొన్ని ఏమైనా చిన్నప్పటి జ్ఞ- గుర్తులు జ్ఞాపకాలు, మీ తమ్ముళ్ళ మీద ప్రేమ, మీ అమ్మ మీ అక్క చెల్లెల మీద ప్రేమ, కొన్ని విషయాలు చెప్పు.
మా నాయన అయితే మా చి మా నా తర్వాత మా పెద్ద తమ్ముడు పుట్టిండు.
ఆ,
మా ముగ్గురు తర్వాత మా పెద్ద తమ్ముడు పుట్టిండంటే మాకు మస్తు సంతోషం అయింది.
ఆ,
మా పెద్ద తమ్ముడిని మేము ఎట్లా చూసుకున్నాం అంటే వాడిని ఒక బంతి పువ్వు వలె చూసుకున్నాం, అది కాలకుండా.
ఆ, ఆ. చదువుకున్నారా మీరు?
మేము చదువుకోలే, మేము ముగ్గురం చదువుకోలేదు.
మీరు మీరు ముగ్గురు ఆడపిల్లలు చదువుకోవాలి, ఫస్ట్ పుట్టిరు కాబట్టి.
ఫస్ట్ పుట్టినాం కదా, మేము ముగ్గురం చదువుకోలే.
అప్పుడు చదువులు కూడా ఎక్కువ లేవు.
మా నాన్న మస్తు కష్టపడ్డాడు.
ఆ,
కష్టపడ్డా కానీ మా నాయన మమ్మల్ని ఒక్కరికైతే కైకిలు పంపించలేదు, మా పంపించలే.
వేరే వాళ్ళకి పనికి పంపించలే. ఆ,
మమ్మల్ని మా పని మేము చేసుకుంటూనే ఉంటాం. మా ముగ్గురు తమ్ముళ్ళను నేను చదువు స్కూల్కి పంపిస్తూ స్కూల్ జుట్లు ఎత్తు బాగా.
మీ ముగ్గురు తమ్ముళ్ళని చదివిపించిండు.
అప్పుడు తిరుపతికి మొక్కిరు మా వాళ్ళు. మా తమ్ముళ్ళ ఇంటికలందరూ తిరుపతిలే.
ఆ, ఆ,
ఇద్దరు తమ్ముళ్ళు, చిన్నోని పెద్దోని తిరుపతిలో, నడుపుని మేడారం సమ్మక్క.
సమ్మక్క. మీ తమ్ముళ్ళ పేరే చెప్పు.
పెద్దోని పేరు తిరుపతి, నడిపోని పేరు సారయ్య, చిన్నోని పేరు శ్రీనివాస్.
ఆ, ఆ, ఆహా,
ఈ ముగ్గురు తమ్ముళ్ళ ఇంటికి జుట్లేసుడు, ఇంట్లో పని చేసుడు, పాలు మాకు బర్రెలు బాగుండే.
ఆ, ఆ,
ఇంత పాలకుండల దాడి పెట్టి పిడికలేసి పాలు కాగబెట్టు.
ఆ, ఉమ్.
ఆ పాలన్నీ కాగబెట్టి వీళ్ళకు అందరు అక్కలు గిట్ల అమ్మ గిట్ల బయకడికి పోయినాక నేను ఇంటికాడ ఉన్న పాలు పెరుగు నేను తోడేసి బట్టలు పిండి వంటలు చేసి ఆడ పెండకాయలు తీసి పిడకలు చేసి బర్లై బర్ల కాడ పెండ తీసి ఇవన్నీ మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు ఇవన్నీ తోమి పిండి చేసి మా తమ్ముళ్ళ స్కూల్కి పంపించొచ్చి మళ్ళీ ఎవరైనా కోపాడారంటే వాళ్ళని అడిగొచ్చి ఎందుకు మా తమ్ముళ్ళని కొడతారు మీరని నేను అట్లా చేసి వచ్చి మళ్ళీ సాయంత్రం మా అక్కలు మా అమ్మ మా తమ్ముడు స్కూల్కి పోయి వచ్చే వరకు వాళ్ళందరికీ మళ్ళీ వంట చేసి పెడతారు.
పాలు పెరుగు వంటలు చేసుడు, బర్లై. ఆ, ఆ, ఆ. అవ్వ అక్క ప్రేమ. ఆ, ఆ. వాడు వేసి పెడుతూ అప్పుడు నల్లలు కూడా లేవు కదా, నీళ్ళు ఎత్తుకచ్చుడు.
బోరింగ్ కొట్టుడు. ఇక్కడ నేను బోరింగ్ నీళ్ళు మొత్తం అంటే ఇంతమందం నాకు రంధ్రం పడ్డది, జబ్బ రంధ్రం పడి కాయ లెక్క కాసింది.
జబ్బ. ఆ, కాయ కాసింది. ఆ, నీళ్ళు ఎత్తుకత్తే అంతమందికి.
మస్తు నీళ్ళు ఎన్ని గోళాలు మళ్ళీ పెండేసి వాళ్ళు వచ్చే వరకు ఇల్లు అలుకు.
అప్పుడు ఇల్లు అలుకుడు.
మళ్ళీ ఎర్రమట్టి ఎత్తుకొచ్చి ఎర్రమట్టితోటి తీగ గద్దెలు తీగ లెక్క అలికి బొట్లు పెట్టి మంచిగా వాటికి సున్నం బొట్లు పెట్టి ముగ్గులేసి, అప్పటి నాకు ముగ్గులు అంటే బాగా ఇష్టం.
గద్దెల లెక్క, అరుగుల లెక్క. బాగా ఇష్టం. మళ్ళీ అప్పటి నుంచి కూడా ఇల్లు నీట్గానే ఉంచుకునేదాన్ని. నీకు చిన్నప్పటి నుంచి అదే అలవాటైంది కదా ఇప్పటికీ కూడా.
నా
అందుకే నీకు ఏదైనా ఉంటే అది క్లీన్ చేసేదాకా మనసులో పట్టదు. ఇప్పటికీ కూడా ఫ్రెండ్స్, మా అమ్మ అన్నదంటే అప్పుడు చేయాల్సింది ఆ పని, లేకపోతే మమ్మల్ని మనసులో పట్టని, నిద్ర పోనీయది. అప్పటి నుంచి అలవాటు. ఈ వంట కూడా అప్పటి నుంచి నీకు చిన్నప్పటి నుంచి అలవాటు అయింది కదా.
ఇక మా అవ్వ చేసిన కొద్ది నేను చూసినా కదా, మా అక్కలు ఇద్దరు వంట కాడికి రాకపోరు కదా.
ఆ, ఆ, వాళ్ళు బావి కాడికి అమ్మమ్మతోటి తాతతోటి పోయేటోళ్ళు.
ఏమైనా బాయిల కాడికి బాయిల కాడికి వాళ్ళకి అమ్మమ్మతోటి వాళ్ళు సుధా మస్తు కష్టపడ్డారు. మా అవ్వతోటి వాళ్ళు సదంట పోయి పని చేస్తారు.
ఆ, ఆ,
ఇంటికాడ నేను ఏ కష్టపడ్డా. మా నాయన హైదరాబాద్ మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి రిక్షా దొక్కు మా నాన్న మస్తు కష్టపడ్డాడు.
ఉమ్. ఏడవకు ఏడవకు. ఆ,
కష్టపడి మా అమ్మ మా నాయన మస్తు కష్టపడి మమ్మల్ని ఆరుగురు సాధైనా కానీ ఇప్పటి వరకైతే వాళ్ళ పుణ్యాన్ని మేము అందరం మంచిగానే బతుకుతాను.
ఆ, ఉమ్, ఆ, ఉమ్.
అంతే సంతోషం మాకు. ఇక
మిమ్మల్ని ఒకరికి పనికి పంపించకుండా మీ నాన్న ఆరుగురిని చాదడానికి కూడా హైదరాబాద్ పోయి పని చేసి మిమ్మల్ని సాధిండు.
రిక్షా దొక్కి సాగిండు.
ఆ, పాపం.
అక్కడి నుంచి రిక్షా దొక్కి మాకు మస్తు ఎంటికలు మాకు అందరికి.
ఆ,
మా తమ్ముళ్ళకైతే గింత గింత పొడవు జుట్లు, మాకు నాకు గింత షికే, మా అక్కలకు అందరికి ఇంత ఇంత, మా అవ్వకైతే ఇంకా బాగా మాకంటే.
ఆ, ఆ, ఆ,
మా నాయన గింత కొబ్బరి నూనె సీసాలు అప్పుడు ఆ సీసాలు గింత గింత సీసాలు పట్టుకొచ్చి హైదరాబాద్ నుంచి.
ఆ, ఆ,
అప్పుడు మాకు అప్పుడు మేడి మిక్స్ సబ్బులు, లై లక్స్ సబ్బులు చిన్న చిన్నవి, లైఫ్ సబ్బులు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మా బిడ్డలు ఉన్నారు అని.
ఆ, ఆ, ఆ.
కానీ మేము నెత్తికి అప్పుడు మేము ఏం పెడతాం అంటే నిర్మ సర్పే పెట్టుకుంటాం, ఏం పెట్టకపోతాం.
నిర్మా సరుపు. ఆ, ఆ.
నిర్మ సర్పు పెట్టుకున్నందుకైనా కానీ మా వెనక గింత గింత పొడుగు
మమ్మీకి అయితే నేను చూసినప్పుడు కూడా ఫుల్ హెయిర్స్ ఉండే ఫ్రెండ్స్.
అని మా నాన్న మమ్మల్ని ఒక్క మాట అనుకో, ఎంత ప్రేమ కొద్దీ పిలుచును అవ్వ అవ్వ అని.
మమ్మీకి మంచిగా ఉండే. ఆ, ఆ. నన్ను కూడా మంచిగా చూసుకున్నాడు మా తాత అయితే. నన్ను కూడా మా మమ్మీ వాళ్ళని ఎట్లా చూసుకున్నాడో నేను కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. నన్ను కూడా అసలు బయటికి వెళ్ళ ఏది కావాలన్నా కూడా మా తాత పోయి తీసుకొచ్చి ఇచ్చేటోడు. నేనైతే బయటికి వెళ్ళకుండా నన్ను కూడా సాదిర్రు.
మేము ఐదుగురు మా నాయనలు, మా నాయన తర్వాత తోడ పుట్టిన వాళ్ళందరూ ఐదుగురు ఐదుగురు మా నాన్న రెండోడు.
ఉమ్. తాతలు ఐదుగురు. ఉమ్, ఉమ్,
కానీ మేము ఐదు ఇల్లు సాలుపుతంగా ఉన్నాయి కానీ మేము అందులో ఐదుగురు ఇట్లా మేమే పెరిగి అమ్మ మా అవ్వ ఎట్లున్నదో మేమందరం మా అవ్వలాగానే ఉన్నాం.
ఉమ్, ఉమ్. ఉమ్. మా అమ్మమ్మ మస్తు ఉంటది, చూపిస్తాను మీకు ఎప్పుడు.
మా నాన్న మా వచ్చినాడు కానీ మా నాన్న శృంగారం అది వేరే, మా తమ్ముళ్ళే ఉన్నారు మా నాన్న ఉన్నట్టుగా.
ఇప్పుడు లేదు కానీ ఫోటో అయినా చూపిస్తాను. ఉమ్, ఆ,
మా అవ్వ ఇంకా దేవత లెక్క, లక్ష్మీ దేవత లెక్క ఉండు. ఇక ఇంటికాడ పని అంతా నేనే చేత్తు చేసి వాళ్ళు వచ్చే వరకు వాళ్ళు వచ్చి కాలు చేతులు కడుక్కొని ఇక వాళ్ళందరికీ నేను అన్నం పెట్టగలుగుతుంది.
ఆ, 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 ఆ,
అప్పుడు కష్టం మాకు. ఒక పూట మేము గడక తిన్నాం.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఒక పూట గడక తిన్నాం, ఒక పూట మేము అన్నం తిన్నాం. మస్తు జొన్న రొట్టెలు చేత్తు నేను.
ఉమ్, ఉమ్,
ఒక చాట్ అప్పుడు షాట్లల్లా ఇంత షాట్లల్లో రొట్టెలు వేసి గింత పల్లి చట్నీ చేత్తు, పచ్చిమిరపకాయలు వేసి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు పచ్చిమిరపకాయలు మేము గోలిచుడు కాదు, కాల్చి ఈ పల్లీల చట్నీ అందులో వేసి నూరుతూ నూరి పో పెట్టుకోపోతూ
ఆ. పల్లీలల్లేసి ప- కాల్చిన పచ్చిమిరపకాయలను పల్లీలు వేయించి అందులేసి రుబ్బేదానివా?
జీలకర్ర వేసి ఎల్లిపాయలు మాకు వాళ్ళు బాగా ఎల్లిపాయలు వేసి పోబెట్టపోతాం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కొత్తిమీర ఎక్కువ వేస్తాం, కమ్మటి వాసన వచ్చేప్పుడు కొత్తిమీర. ఇక అది వేసుకొని మా అక్కలు వచ్చి తింటానంటే ఎంత బాగుంది చెల్లె, మా చెల్లెకి ఇది ఒక్కటైతే మస్తు చేస్తుంది మాకు ఇంటికాడ ఉండైతే మీరు సంబరపడకుండా మీరు ఒక పని పోయేస్తారు, నేను ఇంటికాడ నుండి ఇంత కష్టపడతానా అని నేను అప్పటి సన్ని ఇదే పని చేస్తా.
ఉమ్. ఆ! ఆ! ఆ!
మా చెల్లి అండాలి, మా చెల్లి అండాలి, ఏదైనా మా చెల్లి అండితే మంచిది అని మా అందరు అక్కలు అంటారు, అక్క కొడుకులు అంటారు, చిన్నమ్మ నువ్వే అండని.
ఆ! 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 ఆ!
మా తమ్ముళ్ళకైతే ఇంకా బాగా మా చిన్నక్క మంచి అంటుంది అంటాడు, ఇంకా మా చిన్నోడైతే, చిన్న తమ్ముడైతే.
ఆ! ఆ!
ఇక అప్పటి సంది నా నా మనోనికైతే బాగా ఇష్టం.
ఆ!
మా రాజేశ్వరి అంటది నన్ను, ఆయనే సంబరానికి అమ్మమ్మను రాజేశ్వరి అంటాడు, మంచిగా అంటది, అంటుతావు అమ్మమ్మ అని ముసి ముసి నవ్వుకుంటా.
ఆ! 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 హుహు. మీ అమ్మ, నాన్న చిన్నప్పటి నుంచి వాళ్ళు కష్టపడి మిమ్మల్ని ఆ ఆరుగురు పెండ్లిళ్ళు చేసి మిమ్మల్ని సాది మీ ఆ!
మా మళ్ళా ఆరుగురికి పెద్దక్కకు ముగ్గురు బిడ్డలు, ఊళ్ళక్కకు నడిపక్కకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, చిన్న బి- నాకు ఒక బిడ్డ ఒక కొడుకు, పెద్ద తమ్మునికి ఇద్దరు కొడుకులు, నడుపు తమ్మునికి ముగ్గురు బిడ్డలు, చిన్న తమ్మునికి ఒక కొడుకు బిడ్డ.
ఆ! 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 ఆ!
మాకు ఒక కుటుంబానికి మళ్ళీ మా బిడ్డలకు పుట్టిన బిడ్డలకు సుత పిల్లలు సుత మా అమ్మ ఎట్లున్నదో మా అవ్వ లచ్చవ్వ అందరు అదే రూపకాలంగా పుట్టింది మళ్ళా.
ఆ! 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 అంత అందంగున్నారు.
అది పుణ్యం, ఆ పుణ్యం ఎవరిది? మా నాయన.
ఆ! ఆ!
మా నాయన కష్టపడ్డాడంటే ఒక ఆమె ప్రెగ్నెంట్ తోటి ఉన్నాక హైదరాబాద్ కడుపు నుంచి ఏడుతా ఉంటే రిక్షాలో తీసుకుపోయి దవాఖాన గేటు కాడికి పోయే వరకు ఆమె రిక్షాలో డెలివరీ అయిందట.
ఆ! ఆ!
ఆమె దవాఖాన తీసుకుపోయి దవాఖాన జాయిన్ చేసి ఆ రిక్షా అంతా కడుక్కొని మా నాయన పుణ్యమే మేము ఇంతలో ఈ బతుకుతున్నాం. మాకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి కష్టాలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇది మా కుటుంబం అంటే
హుహు. మీరు మంచిగా పండుగలు చేసుకున్నా కూడా అందరు కలిసిమెలిసి ఉంటారు గదా!
అందరం ఒక యాటను కోసుకున్నాం మేము, మా కుటుంబం అందరం, మా అక్క పిల్లలైనా మేమైనా అక్కలైనా
హ్మ్. మామయ్యలు, పెద్దమ్మలు అందరూ. ఓకే. ఇప్పుడు మీ ఫ్యామిలీలో మిస్ అయింది అమ్మమ్మ, తాత.
తాత ఇద్దరు.
వాళ్ళు తప్పించి అందరూ మంచిగున్నారు.
వాళ్ళనైనా ఇప్పుడు ప్రతిరోజు ఒక పది మంది అన్నా చేస్తారు.
హ్మ్. మంచి తనం ఉంటే ఎవ్వరైనా అది చేస్తారు. మంచితనం ఉండాలి గదా! అట్లా.
అన్ అంత కష్టపడైనా కానీ మా నాన్న మా నాయన మా అక్క బిడ్డలకు అప్పుడు పెళ్లికి మనిషి తులం బంగారం పెట్టారు. కష్టపడి మేము బ- మా నాన్న మమ్మల్ని దాదినా కానీ మా తమ్ముళ్ళకు మనిషి మూడు ఎకరాల భూమి సంపాదించి మమ్మల్ని అందరి పెళ్లి చేసిండు, ఆరు
ఆ! ఆ! ఆరుగురు పెండ్లి చేసిండు. మనిషికి మూడు ఎకరాల జాగా పంచిచ్చిండు.
పంచిచ్చిండు.
హ్మ్.
మళ్ళా మాకు పుట్టిన పిల్లలకు సుత అందరికి సమానమే.
ఆ!
పెద్దక్కకు పిల్లలకైనా అంతే, నడిపక్క పిల్లకైనా అంతే, నా బిడ్డకైనా అంతే, సమానంగా మనిషి తులం మనిషి తులం ఎవ్వరు కొడుకులను అడగకుండా మా నాయన ఉన్నంతలో మనిషి తులం మనిషి తులం మనవరాళ్ళకు సుత బంగారం పెట్టి ఇంటికెళ్ళి తీసుకుంటే తీసుకో వాళ్ళకే బొచ్చడాయే బర్రెలు అవి తోటి వీటితోటి మస్తు.
ఆ! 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 ఒక్కరికి ఎప్పుడు చేయి చాచి అడగలేదు. ఆ!
ఇంకొంచెం మా నాయన దొరలతోటి తిరుగు జర మంచి పేరు తెచ్చుకును.
హ్మ్. హ్మ్.
ఆయన వెంకటంటే చాలా మందికి మంచోడు మంచోడు అన్నదే పేరు.
మీ ఇనిషియల్ ఇనిషియల్ నేమ్ అంటే పూర్తి పేరేంటిది?
ఓ
తాత పేరు చెప్పు.
వెంకటే
ఇంటి పేరు?
మంగరపు వెంకటే, మంగరపు లక్ష్మి, మంగరపు లక్ష్మి.
మంగళారపు వెంకటి, మంగళారపు లక్ష్మి. ఆ! ఆ!
ఇక వాళ్ళు ఎంతలున్నా గంతే పెట్టు గాని ఒకళ్ళని ఇబ్బంది పెట్టి నేను వీళ్ళ దగ్గర ముంచుకొచ్చి వీళ్ళ దగ్గర చేసి నేను పెడతా అన్నది కాదు.
ఆ! ఆ!
మన నాన్న క- మన ఆయన కట్టం చేసైనా కానీ మాకు ఉన్నంతలో పెట్టిండు.
ఆ! హ్మ్.
అంటే మేము ఒకళ్ళకి చేయి దాపకలేదు, మమ్మల్ని పంపించలేదు.
హ్మ్. హ్మ్.
మా అంతలో మేము తిన్నాం, మేము అంతే మంచిగా ఉన్నాం.
ఇప్పుడు ఒక్కరిద్దరిని సాదాలంటేనే ఇంత కష్టపడాల్సొస్తుంది. అంటే నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు కాబట్టి, నేను సంసారం చేస్తున్నాను కాబట్టి, నేను ఎంత కష్టపడాలి, మా పిల్లల్ని సాదుకోవాలి, ఏ మా పిల్లల్ని ఇప్పుడు పిల్లల చదువు అది ఇది అని ఎంత కష్టపడాలో తెలుస్తుంది.
మేము.
అలాంటిది మా తాత ఆరుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగ పిల్లలను సాది వాళ్ళను పెళ్లి చేసి వాళ్ళకు ఏది లోటు లేకుండా వేరే వాళ్ళకు పనికి పంపించకుండా అంత సాది వాళ్ళ పిల్లలకు పిల్లలకు కూడా పెట్టిండనంటే మా తాత మా అమ్మమ్మ ఎంత గ్రేట్ అసలు. ఇక వాళ్ళ గురించి అందుకనే మా మమ్మీ చెప్తా ఉంటే ఏడుస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే అయితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీ చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే చెప్పింది కదా. మమ్మీ ఇంకేమైనా చెప్పేటివి ఉన్నాయా? ఇంకా గుర్తుకున్నాయా? గుర్తుకు వస్తలేవా?
ఇంకా మేము ఎక్కడ దర్వారం తరిగొప్పుల దగ్గర అక్కడ నాగారం అంగడి, నాగారం అంగడి జాగు, నాగారం అంగడి తాగితే ఆ అంగట్లో పోయి మేము అప్పుడు బట్టలు తీసుకొస్తాం మా తమ్ముళ్ళకి ఇట్లా అందరికి.
ఉమ్, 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 ఉమ్.
నేనే నడుచుకుంటూ పోతాం ఒక ఇరవై కిలోమీటర్ల దూరం.
ఎట్లా పోయేటోళ్ళు అంగడికి అప్పుడు? దగ్గరనేనా? ఏ, ఇరవై కిలోమీటర్లు నడిచేటోళ్ళ?
ఇరవై అప్పుడు నడిచినాం మరి మేము.
ఆ,
అప్పుడు ఇరవై కిలోమీటర్ల దూరం ఒక పది మందిని కలిసి మేము నడుచుకుంటూ పోతాం.
ఆ. అంటే ఇక్కడ ఇంటికాడ ఎన్ని ఎన్ని గంటలకు పోతురు?
ఇక ఇప్పుడు ఈ టైంకి వెళ్తాం, పదకొండు గంటల వరకు వెళ్తాం.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
పదకొండు గంటల వరకు వెళ్ళి మిరపకాయలు, బట్టలు అన్నీ మాకు ఎల్ల అల్లం ఎల్లి ఒక అల్లం కొనుకొచ్చుకుందాం కానీ ఎల్లిగడ్డ ఇట్లా మిరపకాయలు, ఒక అల్లం కొనుకొచ్చుకుందాం, మిరపకాయలు కొనుక్కొస్తాం.
ఆ.
ఇవన్నీ కొనుక్కొని ఎత్తుకొని నడుచుకుంటాం మళ్ళీ వస్తాం.
అంటే మీ ఇంటి తరపున నువ్వు ఒక్కదానివేనా? పెద్దమ్మలు కూడా వచ్చేది?
నేను ఒకదాన్ని, మా అక్కలు ఎవరు రారు.
ఉమ్.
అంత ఇంటి బాధ్యత వంట రూమ్లో కిచెన్లో చేసేదంతా, వంటగదిలో చేసేదంతా నేనే.
అప్పటి నుంచి ఇప్పటిదాకా నీకు మళ్ళీ వంట రూమే అలవాటైంది.
అప్పటి నుంచి వంట రూమే అలవాటు అయిపోయింది.
ఆ.
వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు పొద్దున్న ఇచ్చు మా నాయన ఏది నేనేం చేయలేస్తా.
డబ్బులు ఇచ్చేటోడా తాత? ఉమ్. గదే ఇచ్చి నిన్ను పంపించేటోడు మీ ఫ్రెండ్స్ తోటి, పక్కన ఉన్న వాళ్ళతోటి, వాళ్ళతోటి, వీళ్ళతోటి.
కానీ పాలు పెరుగు అమ్మిన పైసలు కొన్ని నా దగ్గర ఉండు.
ఆ, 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 ఆ.
నెయ్యి నెయ్యి అమ్ముతూ బాగా సల్ల చేసు మా అవ్వ. ఎంత సల్ల ఎంత చేస్తే అందరికి సల్ల పోతుంది.
ఫ్రీగానే అప్పుడు?
ఫ్రీగానే ఉట్టిగానే కమ్మగా సల్ల చింతకాయ తొక్కు ఉట్టిగానే దంచేసుకుందాము.
అప్పుడు. ఆ, ఆ.
అక్కలు ముక్కలు చింతకాయ తొక్కు దంచేస్తాం, అక్కలు ముక్కలు పండ్లనే దంచేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
కిలో ఎల్లిపాయలు కొత్తు పెద్దవి ఉట్టిగానే కుండలు ఎత్తుతాము. అప్పుడు కుండలు జాడీలు ఎత్తి మాకు అవసరం ఉన్నప్పుడు బట్ట కట్టి చిప్ప పెడతాం, బట్ట కట్టి చిప్ప పెడతాం.
కుండ మీద కూడా అప్పుడు బట్ట కట్టేటోళ్ళు కదా, నాకు కొంచెం గుర్తు. ఆ, చిప్ప పెడతారు అవును.
మేము అక్కలు ముక్కలు ఉన్నది వేడి వేడి అన్నం వేసుకొని తిందుము, నెయ్యి వేసుకొని.
మంచి టేస్ట్ ఉండు.
దాన్ని అయితే నూరకనే పోతాం.
ఆ, ఆ.
అది ఎంత కమ్మగా చింతకాయ తొక్కు
నేను కూడా ఒకసారి రెండు సార్లు తిన్నా అమ్మమ్మ దగ్గర.
బాగా వేసుకొని తిందురు.
అమ్మమ్మ నాకు చిన్నప్పుడు తినబెట్టింది. అవును.
ఇక అవన్నీ నేనే తెచ్చి తీసుడు, మిరపకాయలు ఎండపోసుడు, పట్టించుడు.
ఆ, ఆ,
నెయ్యి అంటే అప్పుడు సైకిల్ మీద కొనుక్కపోదు. మేము అమ్మినప్పుడు అల్లా ఐదు కిలోలు పది కిలోలు నెయ్యి అమ్ముతాం.
ఆ, ఆ, ఆ.
అప్పుడు ఆ పైసలు కొన్ని అన్ని నా దగ్గర ఉంచుకుందాం. మా తమ్ముళ్ళు చాక్లెట్లు అంటే అప్పుడు పాల ముద్దలు, చాక్లెట్లు, రిబ్బన్లు, మా తమ్ముళ్ళ జడలు వేసుకున్నప్పుడు గింత గింత గొండలు జడలు చూడది గొండలు వేసుకుందాం గిట్ల.
రిబ్బన్లు. ఆ. నువ్వు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీకు అన్ని అవే.
మా తమ్ముళ్ళ పాల ముద్దలు కొనుక్కుంటాం అన్నీ.
ఫ్రెండ్స్, మా మమ్మీ నాకు నా కూతురుకు, నా కూతురికైతే నాకన్నా ఎక్కువ తీసుకొస్తుంది మమ్మీ. అన్ని అన్ని ఐటమ్స్ తీసుకొస్తుంది. హెయిర్ బ్యాండ్స్ అయినా, డ్రెస్సులు అయినా, క్లిప్పులు అయినా కూడా. అమ్మమ్మ నాకు ఇది కావాలంటే ఒకటంటే రెండు కొనుకొస్తుంది. అప్పటి నుంచి అలవాటు. నేనైనా తీసుకురాను నా బిడ్డకు, నా నాకు తెస్తుంది, నా బిడ్డకు కూడా తెస్తుంది అమ్మ. ఉమ్. సినిమా చూసినా అని చెప్తావు కదా అమ్మ నువ్వు.
మేము అప్పుడు సినిమా ఏంటిదంటే సువ్వి సువ్వే సువ్వాలమ్మ సీతాలమ్మ సువాసిని, మళ్ళా ఆ సినిమా, మళ్ళీ ఒకటి
ఆ, ఆ! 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 అందులో సువాసినేనా? రాధిక అనుకుంటా.
రాధికాంద.
ఆ!
ఈ సువాసిని తీసిన సినిమా ఇంకోటి ఏంటిదంటే కళ్ళుండయి అది ఆ, ఆ సినిమా.
ఆ! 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 సాగర సంగమమా? స్వాతిముత్యమా ఉంటది. సినిమా నాకు కూడా గుర్తులేదు.
అప్పుడు మాకు ఆటన రూపాయి. మా ఊళ్ళో ఒక కోట ఇంటికాడ బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉండే, బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉండే కోట ఇంటికాడ.
ఆ! గట్టిగా మాట్లాడా. ఆ! ఆ!
రూపాయి ఇచ్చి ఆటని ఇచ్చి మేము ఆ సినిమా మా తమ్ముళ్ళని తీసుకొని స్కూల్ అయిపోయాక ఇంట్లో పని చేసి తీసుకొని పోదు.
నువ్వు ఒక్కదానివే.
నేను ఒకదాన్ని పోతాం.
మీ అక్కలు రాకపోతురు.
వాళ్ళు పని పోయే వరకు ఏడవుతుంది, ఆరు ఏడు అవుతుంది.
మీ తమ్ముళ్ళకైతే సినిమా చూయించేదానివి నువ్వు.
మా ముగ్గురు మా ముగ్గురు తమ్ముళ్ళని తీసుకొని పోతు తీసుకొని పోయి రూపాయి ఆటన సినిమా, బ్లాక్ అండ్ వైట్ సినిమా, Sirivennela cinema, Sirivennela ఆ సినిమా ఒకళ్ళకి రూపాయి,
హ్మ్. ఆ! ఆ! ఒక్కరికి రూపాయా? Sirivennela. ఆ! సిరివెన్నెల అవునవును. ఒక్కరికి రూపాయా? అంటే మీ ముగ్గురు తమ్ముళ్ళంటే మూడు రూపాయలు, నీదొక రూపాయి నాలుగా?
నాకు నాకు రూపాయి, మా తమ్ముళ్ళకి ఆటన, చిన్నోళ్ళు కాబట్టి.
మీ తమ్ముడు చిన్నోళ్ళు కాబట్టి. ఆ!
ఒక్కొక్కరు మా చిన్న తమ్ముడు, మా చిన్న తమ్ముడైనా ఆట అంటే చిన్న తమ్ముడు ఉత్తలేడమ్మా ఆయన కోట
ఆ! ఆ! కో కోటైన పేరేం పేరు కొత్త కొండ మల్లయ్య అంటారు కదా!
కొత్త కొండ కొత్త కొండ మల్లయ్య. ఆ కొత్త ఆ కొత్త కొండ మల్లయ్య ఇంట్లో సినిమా ఫుల్ మంది.
నాకు కూడా కొంచెం గుర్తు ఆయన. ఆ! ఆ!
మా తమ్ముళ్ళని తీసుకొని పోయి చూపించుకొని ఎటుమైనా వచ్చే వరకు లేవు అని మా అక్కలు మా అవ్వ మా అవ్వ ఏమనుకో, మా అక్కలు అందరు ఇద్దరు నడిపక్క అయితే ఇంకా బాగా అన్నాక సినిమా పోయినా తమ్ముళ్ళని తీసుకొని పోయినా చూపించుకుందాం వచ్చిన, మీకు వండి పెట్టినా కదా తినండి, ఇంకేంది మీకు బాధ అని అందరే
ఆ! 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 హ్మ్. అంటే మీ తమ్ముళ్ళు ఇప్పుడు మీ మా అక్క మంచిదని ప్రేమగా చూసుకుంటారా?
చేసుకుంటారు అందరు.
హ్మ్.
ఇప్పటి వరకైతే వాళ్ళను ఇక నేనేమనలే, వాళ్ళు నన్ను ఏమనలేదు.
ఆ! ఆ!
వాళ్ళందరూ వాళ్ళే బతుకుతారు, మా అందరూ మేము బతుకుతాం. ఏమన్నా ఫంక్షన్ పండుగలు చేస్తే రమ్మంటారు, పోతాం అంతే.
ఆ! హ్మ్. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల ప్రేమ.
అక్క చెల్లెళ్ళైనా ఎవ్వరైనా కానీ మా చెల్లె రాకపోతే మంచిగా ఉండదు అంటారు.
ఆ!
మా మరదలు ఇంకా మా తమ్ముళ్ళ కంటే మా మరదలు మంచివాళ్ళు,
మీ ముగ్గురు మరదళ్ళు మంచోళ్ళు మీ తమ్ముళ్ళ కంటే.
చాలా మంచివాళ్ళు.
ఆ!
రజక్క రావాలి రజక్క రావాలి అని అంటారు చిన్నట్టు.
ఆ! నువ్వు అందరితోటి కలుపుగోలు మనిషివి గదా!
ఎందుకంటే వాళ్ళకి వంట పని కాడ చేస్తారు కదా, చేయాలి ఈమె కదా, గట్ల అని రమ్మంటారు.
అంతేనా? ఆ! ఆహా! అంటే మీ తమ్ముళ్ళే అంటే మీ తమ్ముళ్ళ పిల్లలు గూడా నిన్ను ఇష్టపడతారా? లైక్ చేత్తరా?
చిన్న తమ్ముళ్ళ పిల్లల ఎవరు లైక్ చేస్తారంటే ఎక్కువ సంబరం అంటే పెద్దోని చిన్న కొడుకు సందీపు, అది చిన్నోని లడ్డుగాడు కొడుకు.
ఆ! ఆ! ఏం పేరు? ఆ! ఆ! చి కొడుకు. హ్మ్.
వాళ్ళు నేనంటే పెరుగన్నం కల్పించినాం అనుకో, మా అత్తమ్మ పెరుగన్నం చేత కల్పిస్తే వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళ రోజు అది చేస్తారట.
ఆ! ఆ!
ఎందుకు ఆ అత్తమ్మ చేత అంత మంచిగా ఉంటుంది మమ్మీ, నువ్వు ఎట్లా కల్పిస్తావు, చిన్నత్తమ్మ చూడు ఎంత మంచిగా పెరుగన్నం కల్పించిందో, కమ్మగా టేస్ట్ ఉంది.
ఆ! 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 ఆహా!
నా మనవాడు సూత నువ్వు కలిపి అమ్మమ్మ.
ఆ! ఆ!
నా కొడుకు గంతెత్తున్నాడు, ఇరవై రెండు ఏళ్ళు నా కొడుకు, నా కొడుకు సుత అమ్మ నువ్వు కలిపి నాకు స్పూని, నువ్వు కలిపి నాకు స్పూని, నా బిడ్డ నా పాప నా బిడ్డ మా తింటే కలిపియకుండా కానీ నా కొడుకు నా మనవడికైతే కలిపియాలి.
ఆ! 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 హ్మ్.
ఇప్పటి వరకైతే భగవంతుని పుణ్యాన, దేవుని పుణ్యాన, ఏడు కొండల స్వామి పుణ్యాన నాకంతా ఆ ఏడు కొండల స్వామి.
హ్మ్. ఇంత నువ్వు నీ ఇంట్లోనే దేవాలయంలా చేసినావు. ఎందుకు నీకంత భక్తా దేవుడంటే?
నేను రోజు ఆరు గంటల వరకు పూజ చేసుకున్నాక టీ తాగుతా.
ఆ!
అంతవరకు దాకా నేను స్టవ్ ముట్టుకోను, స్టవ్ కడిగి రోజు అయితే పొద్దుకే బోళ్ళు తోముకుంటా, స్టవ్ తుడుచుకుంటా, అన్ని చేసుకుని పొద్దుగా లేచి బాత్రూమ్ పోయి నోట్లో నీళ్ళు పోసుకొని అప్పుడు వచ్చి కొన్ని వాటర్ తాగి ఇల్లు ఊడ్చి మేట దులిపి బయట ఊడ్చి కడిగి స్నానం చేసి బట్టలు పిండేసి, ఫస్ట్ బట్టలు పిండేసి స్నానం చేసి పాలు కాగబెడతా దేవునికి ఫస్ట్.
ఆ! ఆ! హ్మ్. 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 ఉమ్. కాబట్టి రోజు పాలు నైవేద్యం, పండ్లు.
రోజు పాలల్లో కొంచెం బెల్లం వేసి పండ్లు ఉంటే పండ్లు పెడతా.
నిత్య దీపారాధన, నిత్యం దీపం ఇంట్లో వెలుగుతూనే ఉంటుంది.
లేకపోతే బెల్లం వేసి పాలు కాగబెట్టండి పెట్టండి దేవునికి అయితే చెంది.
నిత్యమే దీపం వెలుగుతూనే ఉంటుంది. నిత్య పూజారి మా మమ్మీ.
ఇది ఒకటి మీకు సంతోషం అనిపిస్తుంది. మా వీడియో మీరు లైక్ కొట్టండి.
ఆ, ఒకసారి చెప్పు.
మీకు అందరికి సంతోషం అనిపిస్తుంది. మా వీడియో మీరు లైక్ కొట్టండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి లైక్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అందరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా బిడ్డ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నాన్న.
అందరికీ బాయ్, గుడ్ మార్నింగ్.
బాయ్. ఇంకెవరన్నా నీ గురించి తెలుసుకోవాలనుకుంటే మా మమ్మీ ఇంకే ఇంకా మా మమ్మీ గురించి ఏమైనా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. మమ్మీ సపోర్ట్ చేస్తుంది. నేను అడిగిన కొద్ది సమాధానాలు చెప్తావు కదా, సరేనా?
నేను వంకాయ బిర్యానీ చూస్తే మీకు వేసి చూపిస్తా, అంత బాగుంటది.
ఆ, అంతేనా? ఇంకా నీ చిన్నప్పటి విషయాలు ఇంకేమైనా అయితే చెప్పు, సరేనా?
ఇక అంతవరకు అయితే మేము కష్టపడ్డాం, కష్టపడే బతికినాం.
ఆ,
కానీ నా భర్త సుత ఒక బంగారు పువ్వులు చూసుకుంటాడు నన్ను, అంతే నాకు సంతోషం.
ఆ, ఆ.
Okay bye.